ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఐదు తారీఖు అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఒక రకంగా రాజకీయ రచ్చలేపాయని చెప్పాలి.
ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం.
మొదటిది బాలకృష్ణ గారి వైపు నుంచి, రెండవది అప్పటి మినిస్టర్ అయిన పేర్ని నాని గారి వైపు నుంచి, మూడవది జరిగింది వాస్తవం చిరంజీవి గారి వైపు నుంచి. అసలు ఇరవై ఐదు తారీఖున ఏం జరిగింది అసెంబ్లీలో ఈ రోజు వీడియోలో ఇన్ డీటెయిల్ గా తెలుసుకుందాం. మేము జియో పొలిటికల్ నుంచి పొలిటికల్ క్రైమ్ వాటి అన్నిటి గురించి సెర్చ్ చేస్తూ వీడియోలు పెడుతూ ఉంటాము. మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. This is Vamshikrishna, welcome to my channel. ఇరవై ఐదు తారీఖున ఏపీ అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ బీజేపీ ఎమ్మెల్యే ఆయన అప్పటి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మరీ సినీ పెద్దలను అవమానించారని ఆయన మాట్లాడారు. గేటు దగ్గరే కారులో ఆపేసి లోపలికి నడుచుకుంటూ రమ్మన్నారని, సీఎం గారు ఇప్పుడు కలవనన్నారని, అప్పటి మినిస్టర్ అయిన పేర్ని నాని గారిని కలిసి వెళ్లిపోమన్నారని ఆయన చెప్పారు. అప్పుడు చిరంజీవి గారు గట్టిగా అడిగితే సీఎం గారు కలిశారట అని కామినేని శ్రీనివాసరావు గారు అసెంబ్లీలో చెప్పారు. ఇంకా చాలా మాట్లాడారు ఆయన. అప్పుడే ఎమ్మెల్యే గారు లేచి, అంటే హిందూపురం ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు లేచి,
ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని.
ఆ సైకో గారిని కలవడానికి వెళ్ళినప్పుడు అవమానం జరిగింది వాస్తవమే, గట్టిగా ఎవడు అడగలేదు, గట్టిగా ఎవడు చెప్పలేదు అని ఆయన వ్యంగ్యంగా సమాధానం ఇచ్చారు. అసలు ఏం జరిగిందని చిరంజీవి గారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, అంటే పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు ఆయన. అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు గారు బాలకృష్ణ గారు మాట్లాడింది నేను టీవీలో చూశాను, అది నాకు కొంచెం వ్యంగ్యంగా అనిపించింది. అసలు ఏం జరిగింది అనే దాని మీద పత్రికా ప్రకటన రిలీజ్ చేస్తున్నాను. అప్పటి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలని కొంతమంది సినీ పెద్దలు నా దగ్గరికి వచ్చారు. సినిమా టికెట్ల ధరలు పెంచాలని మీరు ఎలా అయినా చొరవ తీసుకోవాలని వారు నాతో మాట్లాడారు. అప్పుడు నేను వెంటనే అప్పటి సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ అయిన పేర్ని నాని గారికి కాల్ చేశాను. అప్పుడే పేర్ని నాని గారు సీఎం గారు మీతో వన్ టు వన్ మాట్లాడాలని, మీరు ఒకసారి కలవాలని చెప్పి పేర్ని నాని గారు చిరంజీవి గారికి చెప్పారు. అప్పుడే నాని గారు సీఎం గారు మీతో వన్ టు వన్ మాట్లాడాలని ఫోన్ కాల్ లో చెప్పారట. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగానే చిరంజీవి గారు వెళ్లి సాదరంగా ఆయనను కలిశారు. అప్పుడే సినీ పరిశ్రమల మీద జరుగుతున్న ఇబ్బంది గురించి వాటిపైన చర్చించుకున్నారట. ఆ తర్వాత పేర్ని నాని గారు కొన్ని రోజుల తర్వాత కాల్ చేసి మీరు సీఎం గారిని కలవాలనుకుంటే అపాయింట్మెంట్ ఇప్పిస్తానని చెప్పారట. ఒక ఐదు మంది మీరు సినీ పెద్దలు అందరూ కలిసి రావాలని పేర్ని నాని గారు చెప్పినప్పుడు చిరంజీవి గారు మేము పది మంది వస్తామని పేర్ని నాని గారు చెప్పారట. దీంతో నేను ఒక ఫ్లైట్ ను ఏర్పాటు చేసి ఆర్ నారాయణ మూర్తితో సహా పది మంది వెళ్లి సీఎం గారిని కలిసాం. అప్పటి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాం. ఈ నిర్ణయం వల్లనే మీ సినిమా అయిన వీరసింహారెడ్డి గాని నా సినిమా అయిన వాల్తేరు వీరయ్య గాని టికెట్ల రేట్లు పెంచడం వల్ల బాగా ఆడాయి అని ఆయన రాసుకొచ్చారు. ఈ మీటింగ్ కు బాలకృష్ణ గారు ఎందుకు రాలేదు మరి? చిరంజీవి గారు బాలకృష్ణ గారిని మీటింగ్ పిలవాలని చెప్పి ఎంత ట్రై చేసినా ఆయన ఫోన్ రీచ్ కాలేదట. అప్పుడే జెమినీ కిరణ్ అనే వ్యక్తిని పంపించినా ఆయన అసలు కలవనే కలవలేదట. అయితే ఈ మీటింగ్ తర్వాత బాలకృష్ణ గారు నేను సీఎం గారిని కలవాలని పేర్ని నాని గారికి ఫోన్ చేశారట. నేను సీఎం గారిని కలవాలని నాకు అపాయింట్మెంట్ ఇప్పించాలని బాలకృష్ణ గారు పేర్ని నాని గారికి ఫోన్ చేశారట. అయితే ఫోన్ ఏం అవసరం లేదే, ఆయన ఏం కావాలంటే అది చేసేయాలి అని అప్పటి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి పేర్ని నాని గారికి చెప్పారట.
మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట. ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లకు తీశారంట.
కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం, బాగా వచ్చింది, మంచి సినిమా తీశాను కాబట్టి చూసి చూడండి పొమ్మని అడుగుతున్నాడండి. సరే ఏదో ఒకటి మాట్లాడేసరి వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు.
అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడింది ఒకంత రాజకీయ రచ్చ లేపిందని చెప్పాలి. ఇది పర్సనల్ గా వెళ్లకుండా ఉంటే కూటమి సర్కార్కే మంచిది. మెల్లమెల్లగా చిలికి చిలికి గాలివాన అవుతుందనేది చూడాలి. ఇది ఈ రోజు వీడియో. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is Vamshikrishna signing off.